Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే తిరుపతి టమోటా మార్కెట్ గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇంకా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ముందుగా ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే, ఎందుకంటే పెరిగింది ఈరోజు స్టాక్ అయితే. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే నలభై మూడు వేల నుంచి నలభై ఐదు వేల వరకు క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే నిన్న ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఈరోజు అయితే ఒక పది పదహైదు క్రేట్ పది పదహైదు వేల క్రేట్లు అయితే పెరగడం జరిగింది. ఈ టోటల్ స్టాక్ నలభై ఐదు వేల క్రేట్లు అయితే వచ్చాయి. ఇక తిరుపతి విషయానికి వస్తే తిరుపతిలో పెద్ద మార్పు ఏం లేదన్నా, గత మూడు నాలుగు రోజుల నుంచి ఇవే ధరలు వెళ్తున్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఈ థర్డ్ క్వాలిటీ అయి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు, four fifty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.